హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. ఈరోజు టాపిక్ corona vaccination. Corona vaccine వలన ఉపయోగం ఉందా లేదా చాలామందికి ఉన్న డౌట్. కానీ కరోనా వ్యాక్సిన్ వల్ల ఉపయోగం అనేది ఉంది. వ్యాక్సిన్ అనేది వేసుకోని వారికి కరోనా సోకితే అది వారంలోపే తీవ్రంగా మారుతుంది, మరణం కూడా రావచ్చు. అది వ్యాక్సిన్ వేయించుకున్న వారికి 10 నుంచి 12 రోజులు పడుతుంది. ఈలోగా ఆసుపత్రిలో చేరిపోయి ప్రాణాలు కాపాడుకోవచ్చు. అంతేకాదండి, వ్యాక్సిన్ వేయించుకున్న వారికి కరోనా సోకితే అది ఊపిరితిత్తులను చేరడానికి ఎక్కువ కాలం పడుతుంది. ఈలోగా చక్కటి ట్రీట్మెంట్ కూడా పొందవచ్చు. వ్యాక్సిన్ బాడీలోకి వెళ్తే ఏమవుతుంది, జ్వరం ఎందుకు వస్తుందని చాలామందికి ఉన్న అనుమానం కూడా. వ్యాక్సిన్ అనేది వేసుకున్న వారికి జ్వరం వస్తే అది పనిచేస్తున్నట్టు లెక్క. అంటే మన శరీరంలో యాంటీబాడీలు ఉంటాయి. అవి బయట నుంచి ఏ వైరస్లు, బ్యాక్టీరియాలు రాకుండా అడ్డుకుంటాయి. వ్యాక్సిన్ వేసుకున్నప్పుడు బయట నుంచి వచ్చే వ్యాక్సిన్ మూలకాలతో యాంటీబాడీలు యుద్ధం చేస్తుంటాయి. యుద్ధంలో గెలవడానికి అవి తమ సంఖ్యను పెంచుకుంటాయి. దాంతో వేడి పుడుతుంది. దాన్నే మనం జ్వరం అంటారు. ఇలా వేడి పుట్టినప్పుడు బాడీలో యాంటీబాడీల సంఖ్య బాగా పెరుగుతుంది. మనం జ్వరాన్ని పారాసిటమాల్ టాబ్లెట్తో తగ్గించుకున్నాక ఆల్రెడీ పెరిగిన యాంటీబాడీలు అక్కడే గూడు కట్టుకొని ఉంటాయి. అవి ఉండగా కరోనా వైరస్ బాడీలోకి వస్తే వెంటనే దాడి చేసి చంపుతాయి. అందుకే మనం వ్యాక్సిన్ వేసుకోవాలి. తద్వారా యాంటీబాడీలను మనం బాగా పెంచుకోవాలి. చాలామందికి వస్తున్న డౌట్ కూడా ఇంకోటి ఏంటంటే, వ్యాక్సిన్ వల్ల రక్తం గడ్డ కడుతుందా అని. దీనిపై స్పష్టత లేదండి. కోవాక్సిన్ వల్ల విదేశాల్లో కొంతమందికి రక్తం అనేది గడ్డ కడుతుంది అనే ప్రచారంతో ఉంది. కానీ కొంతమంది భారతీయులు ఆ వ్యాక్సిన్ పట్ల వ్యతిరేకతతో ఉన్నారు. కానీ ఇండియాలో మాత్రం ఏ భయము లేకుండా వ్యాక్సిన్ వేసుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా మనకు చెప్తున్నారు. వరకు మన భారతదేశంలో భారతీయులకు ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల రక్తం గడ్డగట్టిన విషయం ఎక్కడా జరగలేదు కూడా. మరొక ప్రశ్న చాలామంది పబ్లిక్స్ అనుకుంటుంది ఏంటంటే, వ్యాక్సిన్ అనేది 2 డోసులు వేసుకున్నాక కరోనా సోకుతుందా? సోకుతుంది. అంటే 2 డోసులు వేసుకున్న వారికి యాంటీబాడీలు మరింత ఎక్కువగా ఉంటాయి. అందువల్ల యుద్ధం అనేది 5 లేదా 6 రోజుల్లోనే అయిపోతుంది. ఈ యుద్ధంలో కరోనా ఓడిపోయే అవకాశాలే చాలా ఎక్కువగా ఉంటాయి.
ఓవరాల్గా వ్యాక్సిన్ వేసుకోవడమే మంచిది. అవును అని నేను కూడా అంటాను. ఎందుకంటే వ్యాక్సిన్ మనం ఎలాంటి డౌట్లు లేకుండా వ్యాక్సిన్ వేయించుకోవడమే మంచిది. తద్వారా మనల్ని మనం కాపాడుకుంటాం, మన ద్వారా ఇతరులకు కరోనా సోకకుండా కాపాడిన వాళ్ళం కూడా అవుతాం. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కరోనా వ్యాక్సిన్ మీద ఉన్న అనుమానాలు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.